నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సింహపురి జిల్లాలో వైసీపీకి దిక్కు మొక్కు లేకుండా పోయింది. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఆ పార్టీకి నాయకుడే కరువయ్యాడు. పార్టీ ఆవిర్భావం నుంచి ఉదయగిరిని తమ కంచుకోటగా మార్చుకున్న వైసీపీ జగన్ స్వయంకృత అపరాధంతో ఇప్పుడు అక్కడ ఏటికి ఎదురెదాల్సిన పరిస్థితి ఏర్పడింది. కూటమి దెబ్బకు ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. పార్టీకి విధేయుడిగా పనిచేసిన నేతను పక్కన పెట్టిన జగన్ తగిన మూల్యమే చెల్లించుకున్నాడు. 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నాయకుడిని కాదని ఎన్నికలకు ముందు ఆ నియోజకవర్గానికి కొత్త నాయకుడిని తెచ్చాడు జగన్. ఆయన కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టుగా అధికారం అండతో తానే బాసన్నట్టుగా వ్యవహరించాడు. ఎన్నికల్లో ఓటమి తర్వాత పత్తా లేకుండా పోయాడు. ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులు మెల్లగా TDP గూటికి జారుకోవడంతో దిక్కుతోచిన స్థితిలో పడింది వైసీపీ అధినాయకత్వం. నెల్లూరు జిల్లా ఉదయగిరి గడ్డ తమ అడ్డా అన్నట్లుగా మేకపాటి ఫ్యామిలీ భావించేది. ఉదయగిరి నియోజకవర్గం నుంచి మేకపాటి కుటుంబ సభ్యులు 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2019 ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో మేకపాటి రాజమోహన్ రెడ్డి సోదరుడు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే గత ఎన్నికలకు ముందు ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని జగన్ తప్పించాడు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీకి ఓటు వేయకుండా TDP కి ఓటు వేశారనే ఆరోపణలు వచ్చాయి. ఆగ్రహించిన వైసీపీ అధిష్టానం ఆయన్ని బహిష్కరించింది. ఉదయగిరి నియోజకవర్గంలో కోఆర్డినేటర్గా రాజమోహన్ రెడ్డి మరో తమ్ముడు మేకపాటి రాజగోపాల్ రెడ్డిని నియమించింది. అప్పటి నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరికి తానే కాబోయే మహారాజు అన్నట్టుగా అధికారులు ఉరకల పరుగులు పెట్టించారు. ఎక్కడ మీటింగులు సమావేశాలు జరిగినా తాను నివాసం ఉంటున్న చోట నుండి పోలీసులు ఎస్కార్ట్తో రావాలని అప్పట్లోనే హుకుం జారీ చేశారు. ఉదయగిరి నియోజకవర్గానికి తాను కాబోయే ఎమ్మెల్యేలని, తన మాట వినకపోతే రాబోయే రోజుల్లో తగిన లెక్కలు ఉంటాయని బెదిరింపులు కూడా పాల్పడినట్టు చెప్తారు. 2024కు ముందు జరిగిన ఎన్నికల ప్రచారంలో ఉదయగిరి నియోజకవర్గం టికెట్ కోసం ఎంతో మంది వ్యాపారవేత్తలు పోటీ పడినప్పటికీ జగన్ మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఉదయగిరి టికెట్ ఇచ్చారు. అప్పటి నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరిలో మరింతగా రెచ్చిపోయాడని అంటారు. తానే ఉదయగిరికి బాస్ అని, తాము గెలిస్తే ప్రతి ఒక్కరి అంతు చూస్తామంటూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న కాకర్ల సురేష్ పైన ఒక రేంజ్ లో విరుచుకుపడ్డారు.
nara Lokesh రెడ్ బుక్ లో రాసుకుంటే తాను బ్లూ బుక్ లో రాసుకుంటున్నానని, మళ్లీ అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కరెంతో తేలుస్తానని ప్రచారంలో వార్నింగ్లు కూడా ఇచ్చారు. అంతేకాదు, ఎన్నికల ప్రచారంలో రాజగోపాల్ రెడ్డి ఏకంగా ప్రజలను కూడా బెదిరించారంట. తమకు ఓటు వేయకుండా ఏ ఒక్కరు TDP కి ఓటు వేసినా గ్రామాల్లో ఒక్కరు కూడా మిగలరని గట్టి వార్నింగ్లు ఇచ్చారట. ఉదయగిరిలో తానే గెలుస్తానన్న అహంకారంతో రాజగోపాల్ రెడ్డి అధికారులపైన కూడా నోరు పారేసుకున్న సందర్భాలున్నాయి. ఇలా మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓటర్లను, అధికారులను బెదిరించిన ఎఫెక్ట్ ఎన్నికల్లో చాలా స్పష్టంగా కనిపించింది. పోలింగ్ సమయంలోనూ మేకపాటి ఓటర్లను డబ్బులతో మభ్యపెట్టే ప్రయత్నం చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఘోర పరాజయం పాలయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉదయగిరిలో అడ్రస్ లేకుండా పోయాడు రాజగోపాల్ రెడ్డి. ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే ప్రధాన నాయకులు కూడా ఇతర ప్రాంతాలకు వెళ్లి వ్యాపారాలు చేసుకుంటున్నారట. మరోవైపు ఉదయగిరి సెగ్మెంట్లో వైసీపీలో దూకుడు ప్రదర్శించిన సోషల్ మీడియా యాక్టివిస్టులపైన కేసులు నమోదవుతున్నాయి. కేసులు ఎదుర్కొంటున్న కార్యకర్తలు తమను పట్టించుకునేవారే లేకుండా పోయారని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆ క్రమంలో ఉదయగిరిలో మేకపాటి ఫ్యామిలీ సీన్ అయిపోయిందనే టాక్ కూడా వినిపిస్తుంది. ఆ పార్టీ నేతలంతా కూటమి పార్టీలో చేరిపోవడమే అందుకు నిదర్శనం. అదే సమయంలో వచ్చే ఎన్నికలకు ఇప్పుడు డీలిమిటేషన్ జరిగితే ఉదయగిరి నియోజకవర్గంలోని కొన్ని మండలాలు ఇతర నియోజకవర్గంలో కలిసే ఛాన్స్ ఉందట. గతంలో మేకపాటి సొంత మండలం మర్రిపాడు ఉదయగిరిలో కలిస్తే ఇప్పుడు ఆత్మకూరులో కలిసే అవకాశం ఉందని అంటున్నారు. అదే జరిగితే మేకపాటి ఫ్యామిలీ ఉదయగిరి నుంచి ఆశలు వదిలేసుకున్నట్టే అంటున్నారు. ఏది ఏమైనా ఒకప్పుడు ఉదయగిరిని కంచుకోటగా మార్చుకున్న వైసీపీ జగన్ తప్పుడు నిర్ణయాలతో అనాథలా మారిపోయిందని నియోజకవర్గంలో అంతా ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.